బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు లెంకల అనిల్ యాదవ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ పిలుపు మేరకు రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టరేట్లు, మండలాల ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు తలపెట్టినటువంటి కలెక్టరేట్ ఆర్డీఓ ముట్టడి కార్యక్రమం మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి సూచనల మేరకు ఈరోజు మన కరీంనగర్ కలెక్టరేట్ ముందట మహిళా సంఘాలతో, విద్యార్థి సంఘాలతో, యువజన సంఘాలతో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు, విద్యార్థిని విద్యార్థులతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాము. బకాయి పడ్డ ఎన్ని వందల కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని చెప్పి మా యొక్క డిమాండ్ చేసుకుంటూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అవస్థలు పడుకుంటూ కష్టాలు పడుకుంటూ ఇవాళ హాస్టల్లో చక్కగా తిండి లేకుండా చక్కనైన నిధులు లేకుండా కష్టపడి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో ఈ ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ఖబర్దార్ కేసీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము, మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం. మా విద్యార్థులు కష్టపడి చదువుకొని ఊర్ల పొంటి అమ్మా నాన్నలు కష్టపడి చదివిస్తూ ఉంటే మీరు ఇవ్వవలసినటువంటి బకాయిలు ఇవ్వకుండా మా విద్యార్థులు చెలగాటమాడుతున్నారు. రాబోయే రోజుల్లో మేము విద్యార్థిని విద్యార్థుల తరపున మాది సత్తా ఏందో చూపిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. రేపు జరగబోయే మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు 25వ తారీఖు నాడు దీక్ష చేస్తున్నారు కాబట్టి మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి పెద్ద సంఖ్యలో పాల్గొంటామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు ఆది మల్లేశం పటేల్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, కరీంనగర్.
నా పేరు అనిల్ యాదవ్, జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ 7,000 కోట్ల పైన బడ్జెట్ ఉన్నటువంటి ఈ స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ రాకపోవడం వల్ల పేద విద్యార్థులు మరి పై చదువులకు వెళ్ళలేక అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యవస్థ కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను విడుదల చేయాలని, అదేవిధంగా స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బడ్జెట్ను విడుదల చేయాలని ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గీతాభవన్ చౌరస్తా నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీతో ఈరోజు తీయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ధర్నా కూడా చేపట్టడం జరిగింది. పేద విద్యార్థులకు అందవలసినటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకపోతే గతంలో పట్టినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టినటువంటి గతి మీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి పడుతుందని సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఆగస్టు 25వ తేదీన ఇందిరా పార్క్ దగ్గర జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారు మరి సత్యాగ్రహ దీక్షకు పూనుకోవడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి బీసీ కుల సంఘాల నాయకులు, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల నాయకులందరూ మరి భారీ ఎత్తున ఇందిరా పార్క్ వద్దకు వెళ్ళి బీసీలకు అండదండగా ఉంటూ వారి యొక్క గొంతును మరి వినిపించవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉంది.
పేరు నర్సింగో శ్రీనివాస్, జాతీయ బీసీ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసుల ముట్టడికి మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు పిలుపునియడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నుంచి 20 నెలలు గడుస్తూ ఉంది. గత 3 ఏళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు బకాయిలు 8,000 కోట్ల పైకి ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిలీజ్ చేస్తారు కావచ్చు అని చెప్పి కాలేజీ యాజమాన్యాలు ఆశతో ఎదురు చూసినాయి. చూస్తే వాళ్ళకి సంవత్సరం గడిచినా కూడా వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన రాకపోయేసరికి కాలేజీలన్నీ కూడా బంద్ నిర్వహించి, కాలేజీలు బంద్లు అన్ని కాలేజీలు బంద్, రాష్ట్ర వ్యాప్తంగా బంద్లు నిర్వహిస్తే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని మీకు వన్ టైం సెటిల్మెంట్ చేస్తాం, ఇది వన్ టైంలోనే మీ కాలేజీలో బకాయిలు ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను మేము ఒకటేసారి ఒకే దఫాలో రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. అది ఇచ్చి కూడా ఇప్పటికీ గత సంవత్సరం ఇచ్చారు, ఇప్పటికీ కూడా వాటి ఊసెత్తడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 8,000 కోట్లు ఉన్నాయి. ఈ జిల్లా వ్యాప్తంగా 105 కోట్ల పైచీలకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వీటిని విడుదల చేయరా మీరు అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లు ఇస్తున్నారు తప్ప వేల కోట్ల కాంట్రాక్టర్లు ఇస్తున్నారు. పేద పిల్లలు చదువుకుంటే పేద పిల్లలకు స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్లు ఇయ్యరా? మరి మీరు విద్యను నిర్వీర్యం చేసే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉందా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. పేద విద్యార్థులు చదువుకుంటే ఆ చదువుకున్న కాలేజీ యాజమాన్యాలకు స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ రాకపోయేసరికి వాళ్ళు బోధనేతర సిబ్బందికి వేతనాలు ఇచ్చే పరిస్థితి కూడా ఈ సందర్భం ఈ రాష్ట్రంలో ఏర్పడింది. అంటే ఈ పాలకుల ప్రభుత్వాలు కాదా? గత ప్రభుత్వం అలానే చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇదే ధోరణిని అవలంబిస్తూ ఉంది. ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం. మా ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మీరు గనక స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోతే మేము వేలాది మంది విద్యార్థులతోని మంత్రుల కార్యాలయాలను, కలెక్టరేట్ కార్యాలయాలను, ఎమ్మెల్యేల కార్యాలయాలను ముట్టడిస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మా అన్న ఆది మల్లేశం అన్న, విద్యార్థి సంఘం అనిలు, చిగుర్ల సీనన్న, మేమందరం కూడా ఈ ధర్నాలో ఇవాళ ఇక్కడ పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వం వెంటనే స్పందించాలి. విద్యార్థులు పాపం చాలా అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు కాంట్రాక్టర్లకు వేల కోట్లు ఈ ముడుపు ఈ కాంట్రాక్టులు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా ఇవాళ సంక్షేమ హాస్టళ్లకు కొత్త భవనాలు లేవు. ఇవాళ వర్షాకాలం ఊరిస్తే వాటి కనీసం మరమ్మతులు చేయని పరిస్థితి ఉన్నది ఇవాళ. అంటే మనం ఏ రకంగా ఉందన్నది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఈరోజు జాతీయ అధ్యక్షులు పెద్దలు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో ఏది విద్యార్థుల ఫీజులు గత 2-3 సంవత్సరాల నుంచి బకాయి పడ్డ ఫీజుల గురించి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టాలని ఆర్ కృష్ణయ్య గారు పిలుపునిచ్చిన మేరకు ఈ నేపథ్యంలో ఈరోజు ధర్నా చౌక్ అంటే తెలంగాణ చౌక్ నుండి విద్యార్థి సంఘం అధ్యక్షులు అనిల్ ఆధ్వర్యంలో, యువజన సంఘం అధ్యక్షులు నర్సింగు శ్రీనివాసు, సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్, టౌన్ అధ్యక్షులు నితిన్, వీరందరి ఆధ్వర్యంలో ఈ ధర్నా మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధర్నా చేపట్టడంలో ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అయ్యా ప్రభుత్వానికి మేము ఒకటే ముచ్చట చెప్తున్నాం, మేము మిమ్మల్ని కోరుకొని మరీ తెచ్చుకున్నాము. ప్రభుత్వం ఈ ప్రభుత్వం కావాలని గత ప్రభుత్వం చేసిన అరాచకాలు అవన్నీ భరించలేక ఈ ప్రభుత్వం అయితే మాకు న్యాయం చేస్తుందని మీకు ఓట్లేసి గెలిపించినందుకు బీసీలకు మీరు ఇలా చేయడం ఇది సరికాదని మీకు చెప్తున్నాము. ఏదైతే దేశానికి వెన్నెముకైన యువతకు, అదే యువతకు మీరు ఫీజు బకాయిలు చెల్లించకపోవడం వల్ల చాలా బాధాకరమైన విషయం. ఏమైతే ఏమున్నా కానీ కాంట్రాక్టులు వీటి అవిటి మీద మీ ప్రతిపక్షాల మీద ఈ లొల్లులు తప్ప మరి గత ప్రభుత్వంలో జరిగిన మిస్టేక్ పొరపాటు ఏదైతే జరిగింది దాన్ని సరిచేసే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం చేసి వెంటనే వెంటనే అంటే వెంటనే ఇప్పుడు బకాయి పడ్డ ఫీజులే వెంటనే రిలీజ్ చేసి విద్యార్థులకు తోడ్పడాలి. అదేవిధంగా కాలేజీ యాజమాన్యాన్ని కూడా తోడ్పడాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఆగస్టు 25వ తారీఖున ఇందిరా పార్కు దగ్గర పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. ఏదైతే మీరు ఏ రిజర్వేషన్ అయితే బీసీలకు ఇస్తామని మీరు ప్రభుత్వం గద్దెనెక్కిర్రో అప్పుడు ఇప్పుడు మీరు ఆ రిజర్వేషన్ మొత్తం మాట తొక్కేసిర్రు. అది దాని గురించి పెద్దల ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. ఈ సత్యాగ్రహ దీక్షకు బీసీ సంఘాలు, ప్రతి కుల సంఘం, గ్రామ గ్రామం, జిల్లా జిల్లాన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క సబ్బండ వర్ణాల బీసీ కులాలు అందరం వచ్చి ఈ సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేయాలని ఇప్పుడు ఇవి పత్రిక ముఖంగా కోరుకుంటూ నా పేరు చిగుల శ్రీనివాస్, రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.